అందరికీ శనార్థి బిడ్డలారా, ఇక మీ నర్సయ్య తాత మీకోసం ఇవాళ తీరు తీరు ముచ్చట పట్టుకొని వచ్చాడు. ఆలస్యం ఎందుకు కూడా ముందుగా తలకాయ వార్తలు ఏమున్నాయో చూద్దాం పారి. అసలు మొత్తానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నారా చంద్రబాబు నాయుడికి రాజకీయం చేస్తలేదు, పెత్తారం చేస్తలేదు, పరిపాలన అసలు మొత్తం సాగించవస్తలేదు. ఏం చేస్తుండు చంద్రబాబు నాయుడు? ఇంతకాలం జనాలు ఇక మరి గద్దెనెక్కిస్తే ఇప్పుడు ఏం ఉద్దారకం చేసిండు? కనీసము మరి వర్షాలు వస్తున్నాయి, వానలు వస్తున్నాయి, మరి జనాలు అప్రమత్తంగా ఉండాలి, లోతట్టు ప్రాంతాల వారు ఎక్కడన్నా ఓదికు మరి సుభిక్ష ప్రాంతాలకు వెళ్ళాలి అని ఈ రకంగా ఎందుకు చెప్తున్నాడు చంద్రబాబు నాయుడు? మరి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఏం చేస్తుండు? వాళ్ళకు ఎంతో కొంత జర సమాచారం అందిస్తే మా బతుకు తెరువు మేము చూసుకుంటాం కదా. ఎన్నో కొండ మీదనో బడిలనో కొండనో గుహలను ఏనో ఒకడ బండ మీదనో ఏనో ఒకడ మేము దాచిపెట్టుకుంటాం కదా, ఎందుకు ఇవాళ మమ్మల్ని అరిల పుణ్యకాలం అనిపిస్తున్నారు అనేది ఇవాళ ఏపీ జనాలు మరో మరో మొత్తుకుంటున్నారట. ఇక పెద్ద మనిషి ప్రపంచ శాంతి దూత ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుడు కేఏ పాల్ సార్ నీ దండం పెట్టి ఆగ మేఘాల మీద అగ్గి మీద గుగ్గిన పోలే ఇక మండిపడుతుండుల్లా ఈ రాజకీయ నాయకుల మీద. మరి ఇప్పటికైనా మరి చంద్రబాబు నాయుడు అటు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సారు ఏ రకంగా ఆలోచన చేస్తారో ఏం కదో కానీ మొత్తానికైతే కేఏ పాల్ సార్ ప్రశ్నలకు సమాధానం చెప్పవలసి ఉందుల్లా వీళ్ళు.
తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ప్రజలందరికీ నా విన్నపం. ఇప్పుడే నేను ఒక ఛానల్ చూశాను. విజయవాడ భవానీపురం పునా ఘాట్లో వందల మంది ఇల్లు కోల్పోయారు. కనీసం వాళ్ళకి ఎటువంటి అధికార ప్రకటన లేదట. సుజనా చౌదరి ఎవరో ఎమ్మెల్యే అట. ఈ ఎమ్మెల్యేలు ఏం చేస్తున్నారు? ఈ ఎంపీలు ఏం చేస్తున్నారు? ఈ ఆఫీసర్స్ ఏం చేస్తున్నారు? ముఖ్యంగా ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి విజయవాడ మునిగిపోతుందని ప్రజలకు చెప్పాలి కదా. ఇప్పుడు చూడండి వారు ఏమంటున్నారు, మాకు కొంచెం చెప్పుంటే సార్ మేము ఏ స్కూల్కో ఏ కొండ మీదకో ఇంకొక దగ్గరికో ఎక్కడికో బిల్డింగ్లు ఉంటే వెళ్ళిపోదాం కదా. ఇప్పుడు వెళ్ళి కనీసం భోజన సదుపాయం, మాకు బట్టలు లేవు, ఏమీ లేవు, ఉన్న పాటను బయటకు వచ్చాం. అలాగే తెలంగాణలో కూడా పాలేరులో 7 చనిపోవడం, ఇంకొక దగ్గర 4 చనిపోవడం. ఇది ఏం చేయాలంటే prevention is better than cure అని గవర్నమెంట్ ఇంతకంటే 100 రెట్లు ఘోరమైన సునామీలు వచ్చిన ప్లేసులు మనం చూసాం, శ్రీలంక లాంటివి. వాళ్ళు ముందే ఇన్ఫార్మ్ చేసి గవర్నమెంట్ అలర్ట్గా ఉండి ప్రికాషన్ తీసుకొని, అమెరికాలో అయితే ముందే ఖాళీ చేయించేస్తారు, అనౌన్స్మెంట్ పెడతారు. వీళ్ళేం చేస్తున్నారు? బిజీలో దేంట్లో బిజీ, వాళ్ళు వాళ్ళు కొట్టుకోవడం, వాళ్ళు వాళ్ళు దోచుకోవడం, ప్రజల ప్రాణాలు కాపాడలేని ఎమ్మెల్యేలు ఎందుకు, మంత్రులు ఎందుకు, ముఖ్యమంత్రులు ఎందుకు? అర్థం చేసుకోండి, మన ప్రాణాలకు విలువ లేదు వాళ్ళకి. మీరైనా ఇప్పుడైనా ఒకటి ప్రార్థించండి. రెండు, యూత్, మీరు వెళ్ళి మీ ఏరియాలో ఉన్న వారందరికీ ఏ విధంగా మీరు వాళ్ళని రక్షించాలో రక్షించండి. అనౌన్స్మెంట్లు చేయండి, సోషల్ మీడియాలో పెట్టండి. ఎక్కడైతే కరెంటు లేదో అక్కడికి పర్సనల్గా మీరు వెళ్ళండి, తగిన చర్యలు తీసుకోండి. వంట కేంద్రాలు చిన్న చిన్నవి మీరు వంటలు చేసి ఫుడ్ లేని వారికి ఫుడ్ పెట్టి దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు. రెస్టారెంట్ ఓనర్స్, ఇంకా ప్రజలు మనమే ఒకరికి ఒకరు హెల్ప్ చేసుకోవాలి. ఈ వీడియో మీడియా మిత్రులు సోషల్ మీడియాలో అందరికీ రీచ్ అయ్యేటట్టు, ముఖ్యంగా ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా ఉండండి, బయటికి రాకండి అత్యవసర పరిస్థితుల్లో తప్ప. Thank you very much. ఈ వీడియో అందరికీ షేర్ చేయండి.
ఇక ఇప్పుడు మీకు Mana Telangana TV నుంచి మరీ ముఖ్యంగా తెలియజేసేది ఏమంటే, ఇక మరి తెలుగు రాష్ట్రాలలో ఇక నిన్న వానదేవుడు పగబట్టి అతల కుదరం చేస్తుండు, జనాలను అస్తవ్యస్తం చేస్తుండు. రాకపోకలకు నీ దండం పెట్టి వచ్చిపోయే ప్రయాణికులకు అసలు తిన్నకుడు పెగ్గి పట్టకుండా నిద్ర పట్టకుండా చేస్తుండు. మరి ఎందుకంటే ఇక మొన్నటిదాకా ఎండలు కొట్టినా ఇక నిన్న వానముసులు వానముసులు అని జనాలు ఏమంటా ఎగబడరో నీ దండం పెడితే ఆ రకంగానే వానముసులు, ఇక అతివృష్టి అనావృష్టి అనుకుంటా ఇగో ఈ రకంగా మరి జనాలు ఇబ్బంది పడుతున్నారు. మరియు ఎక్కడ చూసినా వాగులు వంకలు వరదలు పొంగి పొర్లుతున్నాయి, చెరువులు ఏకచక్రమైన గండు పడుతున్నాయి, ఊర్లకు ఊర్లు కొట్టుకుపోతున్నాయి. ఇక ఈ రకంగా పెద్ద పెద్ద బ్రిడ్జిలే ఇగో ఈ రకంగా కొట్టుకుపోతున్నాయి. ఇగో చూసిరా ప్రకాశం బ్యారేజీ ఏ రకంగా 3 గేట్లు తెగి అవతల పడితే ఇగో రాకపోకలకు అభ్యంతరం జరుగుతుంది. అందుకనే ఇప్పటికైనా Mana Telangana TV మీకోసం ఈ రామసక్కని వార్త పట్టుకొచ్చింది. మీ మేలుగోరి, మీ జనాల కోసమే, మీకోసమే, మీ బతుకు కోసమే, మీ ఆరోగ్యం కోసమే, మీ పానాలు గాలిలో కలవద్దని, బయటికి వెళ్ళొద్దని ఇక మరి 2-3 రోజులు జర ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్ళకుండా నిమ్మలంగా మీ అంతరం బుక్కెడు తిని ఇంట్లో ఉండాలని మనస్ఫూర్తిగా Mana Telangana TV కోరుకుంటుంది. అకాల వర్షము సకల పంటల వరదలో ముంచింది, బురదలో ఉంచింది, చేతికందుతున్న పైకము జారి గంగలో కలిసింది, తుంగలో ఒదిగింది. అయ్యో దేవుడా, కన్న కష్టం చేసి ఆరుగాలం కష్టపడి సీతమ్మ శర ఎల్లబోసుకుంటా పంట చేలను కంటికి రెప్పోలే కాపాడుకుంటా ఉంటే ఏం సక్కదనం ఉందుల్లా. ఒకప్పుడేమో నిన్న మొన్ననేమో ఈ ఆనదేవుడు పగబట్టి ఎండ కొట్టి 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 వాన పడకుండా చేసి ఆఖరికి వస్తున్న పంట చేనులను ఎండబెట్టిండు. ఇక ఇప్పుడు ఒకటే మునం పెట్టిండు, గుణక పురాణం పెట్టిండు. కొండసీలు తీసినట్టే కిందికి మీదికి కిందికి మీదికి దారలు పోసేసరికి ఇక అడుగు అడుగున కుంటలు, చెరువులు, వాగులు, వంకలు, రోడ్లు మొత్తం పొంగి పొర్లి ఇక జనాలకు రాకపోకలకు అస్తవ్యస్తం కల్పించి పాపం కొన్ని కొన్ని వాగులల్లా వంకలల్లా నదులల్లా మూగజీవులైతే అన్యాలంగా కొట్టుకొని బలైపోయినాయి. ఇలా ఇక గందుకనే పాపం పెద్ద మనిషి రేవంతమయ్య చిన్నగా మెల్లగా ఆలోచన చేసి ఎటనైనా చేసి ఇక మరి మూగజీవులు పాడైపోయినా ఎవరైతే రైతులు ఉంటారో వాళ్ళకు ఎంతో కొంత ఆర్థిక సహాయం చేయాలని పెద్ద మనిషి మరి మీటింగ్ పెట్టి ఇటు కలెక్టర్లకు అటు అధికారులకు ఆర్డర్ చేసిండు. చూడాలి మరి రేపు రేపు మరి ఏం జరుగుతుంది, ఎంతమందికి ఇస్తారు, ఎంతమందికి నష్టపరిహారం ఇస్తారు, ఇటు ఓ దిక్కు పంట చేలు పాడైపోయినాయి, ఓ దిక్కు మనుషులు కూడా కొట్టుకొని పోయారు, ఇంకో దిక్కు మూగ జీవులు కూడా కొట్టుకొని పోయినాయి వీళ్ళ ఈ వాగులల్లా వంకులల్లా. అందుకనే ఇక ఇప్పటికైనా జర జనాలు ఈ వానసలం కూడా ఇంకా ఉన్నది కాబట్టి జర జాగ్రత్తగా ఉండాలని Mana Telangana TV కూడా కోరుకుంటుందిలా. అన్నా జగనన్న మాయన్నా జగనన్న, మా ప్రాణము నీవే ఊపిరి నువ్వే అన్నా మా జగనన్న. అన్నా జగనన్న మాయన్నా జగనన్న, మా బలము నువ్వే బల్గము నువ్వే అన్నా మా జగనన్న, మా ధైర్యము నువ్వే సాహసం నువ్వే అన్నా మా జగనన్న. అన్నా జగనన్న పుసుక్కున నీ చెయ్యి వదిలిపెట్టుకుంటివి అన్నా, ఎంత కర్మ అయిపోయా అన్నా, ఏడికొచ్చే కదా అన్నా, నువ్వు గాన రాకపోతే మా కడుపులో పుట్టెడు దుఃఖం దిగమింగుకొని బతుకుతున్నాం జగనన్న జగనన్న జగనన్న. ఇప్పటికైనా నీ చెయ్యి మాకు అంది అన్నా, నీ చెయ్యి మాకు అంది అన్నా, నీ నీడ మాకు కావాలన్నా, నీ తోడు మాకు కావాలన్నా అని ఈ రకంగా విజయవాడలో కృష్ణలంక వాసుని కలిసినాక నీ దండం పెడితే జగన్కు సంబురం కాకపోతే సంబురం అవుతుంది అడనుల్లా. అంటే మరి జనాలు గా ఎత్తున కిర్ర మోతగారు కిర్ర మూత కోరిక మోతుకుంటుంటే ఇక జగన్కు నీ దండం పెడితే సంతోషం గుండెలకెళ్ళి దునికి అలుగు వారినట్టు వారింది అడనుల్లా. మొత్తానికైతే జర్రంత జగన్కు క్రేజీ ఏపీలో పెరుగుతున్నట్టుగా అనిపిస్తుందిలా. చూడాల మరి రేపు రేపు ఇంకా ఏం జరుగుతుంది, ఏం జరగబోతుంది, జగన్కు మరి మంచి రోజులు ఎట్టెట్టా ఏంది ఏం కథ రాబోతున్నాయా లేకపోతే ఏం జరుగుతుంది అనేది తేట తెల్లమవుతుందిలా ఇంకొక 4 రోజులైతే. ఏమని చెప్పాలిరా మా దివ్యాంగుల బాధలు, ఎంతని చెప్పాలిరా మా దివ్యాంగుల గోసలు, ఏమని చెప్పాలిరా మా దివ్యాంగుల బాధలు, ఎంతని చెప్పాలిరా మా దివ్యాంగుల గోసలు. వానకు నానుకుంటూ ముసురుకు వణుకుకుంటూ, వానకు నానుకుంటూ ముసురుకు వణుకుకుంటూ, కడుపులో బువ్వలేక పేగులు కదులుతుంటే, కడుపులో బువ్వలేక పేగులు కదులుతుంటే ఎట్లని చెప్పాలిరా మా దివ్యాంగుల బాధలు, ఏమని చెప్పాలిరా మా దివ్యాంగుల గోసలు.
ఇక మరి నిన్న మొన్న మహబూబ్ నగర్లో ఆదర్శ నగర్లో నీ దండం పెట్టి 75 ఇండ్లను దివ్యాంగుల ఇండ్లను కూల్చివేసేసరికి మేము ఎట్లా ఉండాలి, ఏడ బతకాలి, ఏడ తినాలి, ఏడ ఉండాలి, ఏడ వండాలి? ఇవాళ 3-4 రోజుల సంధి మా ఇండ్లు కూల్చేస్తే మేము కనీసం తింటున్నామా పంతున్నామా, అసలు ఏం చేస్తుర్రు, ఏడ వంతుర్రు అన్న సోయి సర్కారుకు లేకపోతే ఎట్లా చెప్పుర్రు అని ఈ రకంగా ఆంబాయం ఎల్లగక్కుతుర్రుల్లా ఆ దివ్యాంగులు పాపము. కానీ సర్కారుకు మాత్రం న్యాయం కాదుల్లా. ఎందుకంటే పాపం వాళ్ళు ఇప్పటికే అంగవైకల్యం ఉన్నోళ్ళు అయిరి. మంచి మంచి వాళ్ళే ఈ వాన ముసురుకు నాని వణుకుడు పట్టి చచ్చిపోతుర్రు. పాపం గూడు లేక కూడు లేక ఈ దివ్యాంగులు ఆగం ఆగం జగన్నాథం అవుతుంటే సర్కారు అటెంకల్లా మళ్ళీ చూసిన పాపాన పోతలేదు అటనుల్లా. ఇక చూడు వీళ్ళ గోడు ఎట్లా ఉందో.
ఇల్లు కూల్చేసి 4 రోజులు గడుస్తుంది. మళ్ళా మేము నిరాదీక్ష చేస్తున్నాము. ప్రభుత్వ అధికారులు వచ్చి రెవెన్యూ అధికారులు కూల్చేశారు. మరి 25 మంది ఈ ఇల్లు వికలాంగులై 526 సర్వే నెంబర్లో నేలమట్టం చేశారు. నిరాదీక్ష చేసి 4 రోజులు భారీ వర్షాలు పడుతున్నాయి. వర్షాలకు కూడా టెంట్ నానిపోయి కొంతమందికి జ్వరాలు వచ్చి దిగాంగులు బాధపడుతున్నారు. మరి ఇంతవరకు ప్రభుత్వ వాళ్ళు వచ్చి అడిగే దిక్కు లేకపోయిండ్రు. ఈ రాష్ట్ర ప్రభుత్వం అధికారంలో ఉన్న ఏ అధికారి కానీ రాజకీయ నాయకులు కానీ అధికారంలో రాగలేకపోయారు. మాజీ మంత్రి గారు శ్రీనివాస్ గౌడ్ వాళ్ళు భోజనం ఏర్పాటు చేసి వారికి రాత్రి పగలు తిరుగుతూ చూస్తూ ఇక వాళ్ళకు మాకు మీకు నేను ఉంటానని ఆయన హామీ ఇచ్చడం జరిగింది. మరి ఇంత జరిగినా కూడా రాష్ట్ర ప్రభుత్వం ఉన్న అధికారంలో ఉన్న ప్రభుత్వ అధికారులు వచ్చి మీకు ఏం జరుగుతుంది, మీరు ఎలా ఉన్నారని చెప్తున్నారు. మా వర్షంకు రాత్రిగా ఇల్లు కోల్పోయినాయి, టెంట్ కూడా నానిపోయింది. ఈ షట్టర్లో నివసిస్తూ ఈ షట్టర్లోనే మేము నివసిస్తున్నాము. మాకు త్వరలో ఎలా ఇల్లు కూలిపోయిన ఇల్లు పునః ప్రారంభించే వరకు మేము దీక్ష నిర్మించలేదని ఈ ప్రభుత్వాన్ని కోరుతూ మన మాజీ మంత్రి వారు పత్రికా రిపోర్టులు కానీ విలేకరులు కానీ వస్తున్నారు కానీ ప్రభుత్వంలో ఉన్న పాలకులు అధికారులు కానీ ఇంతవరకు రావటం లేదని దీన్ని ఖండిస్తూ మా డిమాండ్స్ ఇంకా ముందు కొనసాగిస్తామని కోరుతున్నాం.
రోజుల నుంచి ఇక్కడనే టెంట్ వేసుకొని స్ట్రైక్ చేస్తూనే ఉన్నాము. దేనికోసం అనేది కూడా మీకు ఆల్రెడీ న్యూస్లో వస్తూనే ఉంది. మాకు ఏ ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా ఏమి ఇవ్వకుండా మా ఇల్లు కూలగొట్టారు. నా సర్టిఫికేట్లు కూడా ఇంటర్ కానీ డిగ్రీ కానీ సర్టిఫికేట్లు కూడా ఉన్నాయి. సర్టిఫికేట్లు కూడా పోయాయి. మాకు ఇక్కడ ఫుడ్ కానీ ఉండడానికి ఫుడ్ కానీ బట్టలు కానీ ఏం లేవు. మానవతావాది మంత్రి శ్రీనివాస్ గౌడ్ గారు స్పందించకుంటే మేము నిలబడడానికి కూడా మా లోపల అనేది శక్తి అనేది లేదు. మేము ఇప్పటికీ ఇదే డ్రెస్ల మీద ఇదే టెంట్ కింద ఇదే లొకేషన్లో కూర్చున్నారు. మానవతావాది ఆయన స్పందించి మరి ఆయన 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 అంచర్లతో నుంచి ఫుడ్ పెట్టడం వల్ల ఇక్కడ కొంచెం సేవ్ అవుతున్నాం. ఇదే షట్టర్ కింద ఉన్నాం, ఇదే షట్టర్లో పడుకున్నాం. నైట్కు దుప్పట్లు లేవు, ఏమీ లేవు. స్పందించే నాదుడు ప్రజాప్రతినిధులు ఎవరైతే ఉన్నారో ఇంతవరకు ఎందుకు స్పందించలేరు? మేము సమాజంలోనే ఉన్నామా లేకుంటే అడవిలో ఉన్నామా? నాకైతే ఇప్పటి వరకు నాకు అర్థం కాని ఒక నా మనోవేదన. నేను మనుషుల్లో ఉన్నానా లేకుంటే అడవిలో ఉన్నానా అనేది నాకు అర్థం కాని ఒక మనోవేదన. ఓకే, ఇక్కడ ఒక ఆయన మానవత దృక్పథంతో షెటర్ ఇచ్చారు. ఇక్కడ టెంట్ వేసుకొని కూడా మేము ఇక్కడ కూర్చున్నప్పటికి కూడా ఏ ఒక్క ప్రజాప్రతినిధులు ఒక్కరు కూడా ఈ సంఘటన జరిగిన ఇప్పటి వరకు కూడా ఏం జరిగింది, ఎలా ఉన్నారు, అసలు మీకు ఏమైనా ఇన్సిడెంట్ జరిగిందా అని కూడా ఒక్క నాదుడు కూడా వచ్చి.
వర్షం పడుతుంది. ఓని పాడైపోను గారా, ఒకని సావుకు ఒకటి దచ్చినట్టే ఉంది కానీ అన్యాయం పాడువాడా. ఈ ఆనదేవుడు చల్లగుండా ఈ ఆనదేవుడు మొత్తం పొంగులేటి గండానికి వచ్చిండుగా. ఉత్త పుణ్యానికి జర్రైతే పానాలు మిగులుతుంది. ఇంకా నయ్యం కాలుకు దెబ్బ తాకింది కానీ తలకాయక బులకాయకు దెబ్బ తాకితే ఏమవు నీ అన్యాయం పాడువాడా. ఇక చూడు కథ. ఇక ఖమ్మం జిల్లాల మున్నేరు చుట్టుపక్కల నాయుడుపేట, జనం నగరు, దారవాయిగూడెంలో కాలనీలలో నీళ్లు పొంగి పొర్లుతుంటే ఇక ఇళ్ళల్లో నీళ్లు జొరబడి బియ్యం బస్తాలు, పప్పులు, ఉప్పులు నాని అయ్యో వండుక తినామంటే ఇక మరి గాసం లేక అన్నీ నాని ఏం చేయాలి ఎట్ట చేయాలని జనాలు అఘోరిస్తుంటే ఇక మంత్రి పొంగులేటి ఇలాగ మునిపే పొంగులేటి జిల్లా అందుకనే మరి ఎట్టెట్ట ఉన్నాయి బతుకులు, ఏంది ఏం కదా అని ఇక మరి ఎరకబట్టి మరి ప్రభుత్వానికి షెడ్డో పడో ఇక మరి రేవంతమే సేవలో చేసి మరి సాయం పోయం చేయాలని ఈ రకంగా బండి మీద తిరుగుతుంటే ఒలి పాడ్యం కదా వరదకు ఆ రోడ్ల మీద అన్ని గుంటలు పడి ఉత్త పుణ్యానికి కింద పడి కాలుకు దెబ్బ తాకింది. ఒక్క దెబ్బకి ఆసుపత్రి పాలయ్యిండు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. ఇక చూసిర్రా పాడ్యం గారా, నా జనాలకు ఏమో ఆయే, నా కార్యకర్తలకు ఏమో ఆయే, నా జిల్లా వాసులకు ఏమో ఆయా అని ఏమో ఆపదొచ్చా అని గిట్లా ఆర్చుకుందామని పోతే ఆఖరికి వస్తారు కల్లా ఆయనకే పెద్ద ఆపదొచ్చి పడదులా. మొత్తానికి ఆయన దేవుడు పొంగులేటికి ఓ గండమైపోయిండు. నీ ముసురు చల్లకుండా. వానొస్తే వలవల గాలొస్తే గలగల బతుకులు పేదల బతుకులు. మహబూబాబాదు చుట్టుపక్కల జనాలు తీస్తున్నారు హరీశమలు. పాపం గారా మహబూబాబాదు చుట్టుపక్కల జనాల వరద నీరు ఇళ్ళ జ్వరపడి మొత్తం ఆగమాగం చేసిందట ఈ ఆనముసురు. ఇక మరి ఏం చేయాలి ఎట్ట చేయాలి సీతక్క, మాకు పప్పు లేదు ఉప్పు లేదు, వండుక తిందామంటే గాజం లేదు, మేము ఎట్ట బతకాలి ఎట్ట తినాలి ఏడ ఉండాలి ఏడ తినాలి ఏడ వండాలని ఈ రకంగా మంత్రి సీతక్కకు మొర కడుపులో ఉన్న ఆంవాయం అంతా ఎల్లబోసుకుంటున్నారు. పాపం మునిపే కడుపులో పేగులు లేనోళ్ళు అయినాయి. ఇక ఈ రకంగా వరదలు వచ్చి ఇండ్లకి ఇండ్లే ఇదైపోయి పాడైపోయినారా. ఇండ్లల్లో నడుమ మంచి నీళ్ళు అయ్యేసరికి మేము ఏడ ఉండాలని చింతకాంతులై చిన్న పోయిరటనుల్లా. కానీ మరి సీతక్క ఏం సాయం చేస్తుందో ఏం కదా, కానీ మొత్తానికైతే ఇలా పుణ్యకాలం అయిపోయింది. మహబూబాబాద్ చుట్టుపక్కల జనాల ఇలా గోస పాడియం కదా, చెప్ప వశం లేకుంటుంది. మరి ఎటనో ఏ కథో. ఇక రేవంతమ్మయ్య మరి కాళ్ళ గిరికలు కట్టుకొని మరి ఏ రకంగా తిరుగుతాడు, వీళ్ళ కష్టాలు మరి ఏ రకంగా తీరుస్తాడు, వీళ్ళ ఆకలి ఏ రకంగా తీరుస్తాడో చూద్దాం రేపు రేపు. మొత్తానికైతే మరి నేను సాయం చేస్తున్నా, నేను వరద బాధితులు ఆదుకుంటా అని చెప్పుకొస్తున్నాను. కానీ అవి మరి ఎప్పుడు ఇస్తాడో, ఏం చేస్తాడో, వీళ్ళని ఎట్లా ఆదుకుంటాడో చూద్దాం మును ముందు.
తర్వాత మళ్ళీ మీరు బయట కూడా స్థలం చూసేటట్టుగా నేను ఏర్పాటు చేస్తా. కలెక్టర్ గారికి చెప్తా, స్థలం చూడమని తొందరలో.
అసలు ఏం లేదు, ఇంట్లో అయితే ఒక చేత లేదు, ఒక ఏం లేదు, మోటార్లు లేవు, ఏమి లేవు, మోటార్లు లేవు, అసలు పొలాలు అయితే ఏం లేవు. పొలాలు చూడు మీరు,
పొలాలు లేకుండా
మాకు ఇల్లు కావాలి.
ఏ క్షణాన ఏమవుతుంది, ఏ రోజున ఏ గండం ఎదురవుతుంది అని మనం ఊహిస్తామా, కలగంటామా? కానీ ఏం సకదనములా సూర్యాపేట జిల్లా చింతలపాలెం మండలము నక్కగూడెం గ్రామంలో పాపం ఒక గొర్రెల కాపరి మరి గొర్రెలు కొనుక్కొని టాటా ఏసీలో వేసుకుపోతుంటే పాపం 10 గొర్రెలు, అయ్యో దేవుడా శంకర, అయ్యా టాటా ఏసీ ఈ వరదలు చల్లకుండా ఈ వరదలకు రోడ్డు మొత్తం అంతా ఆగమాగం జగన్నాథం అయ్యేసరికి ఆ నీళ్ళల్లోనే ఆ మొత్తం ఇరుక్కొని పోయిందట. ఇక ఏం చేయాలి, ఎట చేయాలి, ఆ బండి స్టార్ట్ అయితలేదా, ఈ వరద మీదంగా ముసురా తెల్లందాకా నాని నాని ఆ లోపల నీళ్ళ గొర్రెలు అయ్యో ఊపిరాడక అన్ననే జీవించాయట. 20 గొర్రెదాకా ఆ వరదలు కొట్టుకొని పోయినాయట నుల్లా. పాపం లక్షల మాలు అన్యాలంగా ఆగమైపోయింది ఈ గొర్రెల కాపరి. ఇక చూడురి పాపం అక్కడ ఉన్నోళ్ళు ఉండబట్టలేక ఏం జరిగింది, ఎట జరిగింది, ఏం కథ అని తెల్లారంగా వచ్చి అడిగితే ఇగో ఈ రకంగా గుడ్ల నిండా నీళ్లు తీసుకొని నాకు సాయం చేయరి, నాకు సాయం చేయరి అని వల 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 వలపోస్తుంటుల్లా. ఈ ఆన చల్లగుండా ఎంత పని చేసానేముల్లా, ఎంతమందిని ఆగం చేసానేముల్లా. ఈ ఆన పడక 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 పడి ఇగో గీ బువ్వ పెట్టింది నరలోకానికి.
తాళం రెగ్యులర్
యాడ నుంచి ఆడికి పోతున్నావు?
మా ఊరు వెళ్ళిపోతున్నా ఈ నుంచి, నక్కగూడ నుంచి.
అక్కడ నుంచి మీ ఊరు వెళ్తున్నావు.
మా ఊరు
ఏం జరిగింది మరి?
నైట్ వర్షానికి బండి పోతా అనుకొని ఆడికి పోతే బండి ఇరక్కపోయింది. నేనా ఒక 20 చచ్చినాయి, ఒక 15 నాకు కొట్టుకొని పోయినాయి వరదకు.
ఎన్ని చాల్తీలు? ఇంక బండి కూడా ఇరుక్కునే ఉంది.
బండి ఇరుక్కునే ఉంది, బండి స్టార్ట్ కావట్లేదు. మేము ఈత వచ్చి కాబట్టి కొద్దిగా మేము బయటకు రాగలిగినాం. జీవాలు మాత్రం ఆగమైనాయి, బండి ఆగమైందన్న, స్టార్ట్ కావట్లేదన్న.
బండి కూడా స్టార్ట్ కావట్లేదు.
ఎవరన్నా హెల్ప్ చేయండి అన్న. దీని మీద బతుకుతాం.
ఏడమ్మకి ఏడమ్మకలే పంపిద్దాం.
ఏ జీవనాధారం లేదు.
మారిందయ్యా కాలం మారిందయ్యా, నాటి నేటికి కాలము మారిందయ్యా. అలనాటి మగవాళ్ళు అంచు దోతులు కట్టి అందట్లో గౌరవము నిలిపిండ్రయ్యా. ఈలలో జనులంతా ఎరుపు లాగులు తొడిగి ఇబ్బంది పడే కాలం వచ్చిందయ్యా. కురులు నున్నగా దువ్వి ఆనాటి స్త్రీలంతా సిరిమల్లె పువ్వులు పెట్టిండ్రయ్యా. ఈనాటి స్త్రీలేమో ఈకేలీకలు పెంచి తోకలకు రబ్బర్లు చుడుతుండ్రయ్యా. ఆనాటి కోడళ్ళు అత్త మామల చూసి అభిమానముగా అలిగి ఉండేదయ్యా. ఈనాటి కోడళ్ళు ఇంట్లో సిచ్చులు పెట్టి ఇల్లు గుల్లా చేసి వెళ్తుండ్రయ్యా. పసుపు కుంకుమ పెట్టి ఆనాటి స్త్రీలంతా భర్త పాద సేవ చేసేదయ్యా. ఈనాటి భార్యలు మొగడొక్క మాట అంటే కయ్యానికే కాలు దువ్వుతుర్రయ్యా. ఇక గిదంతా ఆనాడు పోతులూరి వీరబ్రహ్మము కాలజ్ఞానము రాసిండు, రాస్తాడు. ఇక రాబోయే రోజుల్లో కూడా ఆయన చెప్పినట్టుగా నడుస్తుంది అంటే నడుస్తూనే ఉంది అని అనుకొస్తారు లోకం మీద కొంతమంది జనాలు. కానీ ఆఖరికి వస్తారు కల్లా ఆనాడు పోతులూరి వీరబ్రహ్మం ఏమన్నంటే, ఇక మరి చుట్టుపక్కల వరదలు, వాగులు, నదులు, చెరువులు, గుంటలు అన్నీ పొంగిపోర్లి ఆఖరికి వస్తారు కల్లా బెజవాడలో పడి బెజవాడలో ఉన్న కనకదుర్గమ్మ ముక్కు పుడకగా మునిగిపోతుంది, రానున్న రోజుల్లో ఎటో దిక్కు రాజ్యం అంతా కొట్టుకుపోతుంది అని ఈ రకంగా ఏమంటా అనుకొచ్చిండో ఇప్పుడు అక్షరాల అది సత్యము అని ఇప్పుడు బెజవాడ జనాలు ముక్కున ఏలేసుకొని ఆలోచన చేస్తున్నారట. రేపు రేపు మా బెజవాడ ఏమైపోతుందో, ఈ బురదలో మొత్తం మట్టి కలిసిపోతుందా ఏంది ఏం కదా, చుట్టుపక్కల వరద మొత్తం మా బెజవాడ మీదనే పడ్డది. ఇక మరి మొన్నటిదాకా నీ దండం మీద కృష్ణానది కరకట్ట మీదుగా ఆడంగా ఈడంగా ఆనుకొని పోయేది, కానీ ఇప్పుడు ఏకంగా బెజవాడ కనకదుర్గమ్మ ముక్కు పుడకను ఆనుకునే కోపు కొడుతుంది. ఇక మరి రేపో మాపో ఇంకేం జరుగుతుందో అన్నట్టుగా ఈ రకంగా ఆలోచన చేస్తున్నారట. మొత్తం మీద మాత్రము ఈ వానముసుడు పోతులూరి వీరబ్రహ్మం గారిని గుర్తు చేసిందుల్లా. ఓ నాది ఇంత పొడుగు కానీ సీఎం రేవంత్ అయ్య బార్బూరు బచ్చన్నపేట అని బాగానే హైడ్రాను ముంగడు తీసుకొచ్చి నేను న్యాయం చేస్తున్నా, నా సొంత అన్నను కూడా నేను వదిలిపెట్టలేను, ఎవరైనా సరే ఎఫ్టీఎల్ జోన్లో బఫర్ జోన్లో ఉంటే నేను ఖచ్చితంగా వాళ్ళ మీద చర్యలు తీసుకోబెడతా, ఏదున్నా నేను కూలగొట్టిస్తా అని మరి పెద్ద మనిషి ఏమంటా అనుకొస్తుండో ఇదంతా హైడ్రా మొత్తం హైడ్రామా ఆడిస్తున్న ముచ్చటి రేవంత్ అయ్యా అని ఊరకు మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్ పటపట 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 పన్ను ఉరుకుతుండుల్లా. నీ హైడ్రా పేరు మీద నువ్వు ఏం హైడ్రామా ఆడుతున్నావో నాకు తెలుసు. అయినా ఇక మరి ఆనాడు పర్మిషన్లు ఇచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వంలోనే కదా, మరి ఆనాడు ఇల్లు కట్టుకుంటందుకు చట్టపాట వ్యవహారం చేసింది మరి కాంగ్రెస్ ప్రభుత్వమే కదా, మళ్ళీ ఇప్పుడు ఎందుకు ఈ రకంగా చేస్తున్నారు? పేదోళ్ళ జీవితాలతోటి ఎందుకు చెలగాట మారుతున్నారు మీరు? అంటే పేదోళ్ళ ఏదో ఆడంగా ఈడంగా మేమేం పెద్దోళ్ళే కూలుస్తున్నాం అన్నట్టుగా ఎన్కన్వెన్షన్ కూలగొట్టగానే అయిపోయిందా? ఇక ఇప్పుడు నువ్వు అంటే అంటే ఇప్పుడు పేదోళ్ళ భూములు ఏడున్నాయి, పేదోళ్ళ ఇండ్లు ఏడున్నాయి, పేదోళ్లకు గూడు లేకుండా కూడు లేకుండా ఈ వాన ముసుళ్లకు వాళ్ళని అఘోరిస్తున్నావు. నీ హైడ్రామా ఏందో నేను ముందు ముందు తేటతెల్లం చేస్తా, జర్రా ఆవు రేవంతమయ్యా అని ఈ రకంగా మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్ వార్నింగ్ ఇస్తుండుల్లా తెలంగాణ ముఖ్యమంత్రికి.
అల్వాల్ చాలా ఓల్డ్ ప్రాంతం తెలుసు అందరికీ. 1968లో 1968 అంటే 32 సంవత్సరాలు అవి, 24 సంవత్సరాలు ఇవి, దాదాపు ఈ 66 సంవత్సరాల 56 సంవత్సరాలు. 56 సంవత్సరాల క్రితం 200 మంది ఆనాడు బాజాప్తా లేఅవుట్లలో జాగాలు కొనుక్కొని, చిన్న చిన్న ఉద్యోగులు కాబట్టి బ్యాంకులలో లోన్లు తీసుకొని కట్టుకొని 56 ఏళ్ళ నుంచి వెళ్ళి ఉంటున్నారు అక్కడ. వాళ్ళు చెప్పిన మాట ఏంటంటే, మేము ఇక్కడ కొత్తగా కాలనీలు నిర్మాణం చేసుకున్నాడు, ఈ చెరువు 17.5 ఎకరాలని చెప్పి ఫెన్సింగ్ వేసిండ్రు. ఈ చెరువులో మంచి చేపలు పట్టుకునేది, సాకలు బట్టలు ఉతికేది బిడ్డ, ఇది మంచి చెరువు అంటే మేము కూడా అప్పుడప్పుడు స్నానాలు చేసేది చెరువులో. కానీ ఆ చెరువు ఇవాళ దుర్గంధ పూరితంగా మారిపోయింది. ఆ చెరువులో చేపలు లేవు, ఆ చెరువు ఈత కొట్టడానికి అక్కడ రాదు, సాకిరేవు లేదు. ఇవాళ ఆ చెరువు ఈగలకు, దోమలకు, గుర్రపు డెక్కకు, కంపు వాసనకి, చుట్టుపక్కల బోర్లల్లా బాయిలల్లా ఇవాళ పొల్యూషన్ నీళ్ళకి, ఆ నీళ్ళతో వండుకున్న అన్నం పచ్చడి కలర్తో ఇలా సతమతమవుతున్న బిడ్డ అని చెప్తున్నారు.
ఎటున్నాయా మన జబర్దస్త్ వార్తలు ముద్దుకున్నాయా? ఇక రేపు కూడా గిదే కలుద్దాము. అంతవరకు దాకా మాత్రం మీరు చూస్తూనే ఉండాలి Mana Telangana TV. ఉంటా శనార్థి, అందరికీ నమస్తే.